ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula rasi వారికి ఈ వారం కేతువు 12వ ఇంట్లో ఉంచబడినందున ఎటువంటి కారణం లేకుండా అక్రమ కేసుల్లో ఇరుక్కుంటారు, కావున జాగ్రత్త. అలాగే బృహస్పతి 8వ ఇంట్లో ఉండడం వల్ల మీరు భాగస్వామ్యంతో వ్యాపారం నడుపుతున్నట్లయితే మరియు మీరు గతంలో రుణం కోసం దరఖాస్తు చేసినట్లయితే ఈ వారంలో అదే మంజూరు చేయబడుతుంది మరియు మీరు పెట్టుబడులు పెట్టగలరు. ముఖ్యంగా మీరు ఈ వారం మీ పని పట్ల విధేయతతో ఉండాలి. మీ లక్ష్యాల్ని సాధించడానికి మీ శక్తినంతా ఉపయోగించి ప్రయత్నిస్తారు. మీ చెడు అలవాట్లని నియంత్రించుకోగలుగుతారు. కొత్త వ్యాపార సంబంధాలని ఏర్పరచుకోవడానికి మీరు ఉత్సాహంగా ఉంటారు. సమీప భవిష్యత్తులో మీ నిర్ణయాలు ప్రశంసించబడతాయి. పనిచేసే నిపుణులకు ఈ సమయం చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంట్లో ఒక మతపరమైన కార్యక్రమం ఉంటుంది. వారం ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. అయితే మీలో అతి విశ్వాసం పెరగనివ్వకండి. మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని అపార్థాలు ఉంటాయి. మీరు మీ ప్రేమ సంబంధానికి తగినంత సమయం ఇవ్వాలి. మీ కింద అధికారుల పనితో మీరు సంతోషంగా ఉండరు. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. దిగుమతి ఎగుమతి పనుల్లో తొందరపడకండి. మీ ఇంటి పెద్దల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ మానసిక స్థితిని మంచిగా ఉంచుకోండి. మీ స్నేహితుల్ని ఎక్కువగా అనుమానించకండి. బయటి వ్యక్తులు మీ విషయాల్లో జోక్యం చేసుకునివ్వకండి. కోర్టు కేసుల గురించి మీరు ఆందోళన చెందుతారు. ఇక Tula rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 43 సార్లు ఓం కేతువే నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 4 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.